పడుతున్నారు గోయంలా
గోవింది
ఏడుకొండలా వెంకటరమణ
గోవిందా గోవిందా
గోయింది.
గోవింది.
అడుగు.
పాడతారండి మీరు? జోల పాడతారా? మిమ్మల్ని పాడతారా? పాట పాడండి అమ్మ పాట. తెగ ఊపేస్తున్నారు వీళ్ళు. బాబు రమణ జోల జోలమ జోల దేదేల జోల దేదేల జోల నీలాల కన్నులకు నిజమల్లి పొల జోల నిజమల్లి పొల జోల.
ఓ స్వామి జాయిగా జాయిగా. జోల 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 నీలాల కన్నులకు నిజమల్లి బోల జోల నిజమల్లి బోల జోల.
ఓ అబ్బబ్బా జోల జోలమ జోల దేదేల జోల దేదేల జోల నీలాల కన్నులకు నిజమల్లి పొల జోల నిజమల్లి పొల జోల.
స్వామి జోల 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 నీలాల కన్నులకు నిజమల్లి బోల జోల నిజమల్లి బోల జోల.
అరే మల్లే గోపన్న రేపు మరతే నసరోయి రేపు మరతే నసరోయి యాదగరే నరసన్న అతమరతే నిదరోయి అతమరతే నిదరోయి.
స్వామి ఓహో జోల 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 నీలాల కన్నులకు నిజమల్లి బోల జోల నిజమల్లి బోల జోల.
డాక్టరా దేవన్న ఇప్పుడనగా నిదరోయి ఇప్పుడనగా నిదరోయి ఒరి పిల్లడా నీకైనా కునుకైనా రాధాయి కునుకైనా రాధాయి.
ఓహో జోల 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 నీలాల కన్నులకు నిజమల్లి బోల జోల నిజమల్లి బోల జోల.
రఘువంశ తిలకుడవై రాముడవై రమణుడవై రాముడవై రమణుడవై రాముడవై రమణుడవై రాముడవై రమణుడవై సీతతోనే ఉండిపోరా.
స్వామి రాముడవై ఎవరమ్మా సీత ఎవరికడా?
నేనే నేనే ఓ
అమ్మ చెల్లమ్మ సీతాదేవి ఎవరు?
నేనే
మరి ఏడుకొండవారు భార్య ఎవరు?
ఆవిడ జానకి. ఈ గీతని వేదిపోరా.
జోల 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 నీలాల కన్నులకు నిజమల్లి బోల జోల నిజమల్లి బోల జోల.
లాలే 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 పడుకోరా
పడుకున్నాడమ్మా పడుకున్నాడా?
అమ్మా వీళ్ళు జాల పాడుతుంటే నాకు నిద్ర రావట్లేదు తల్లి.
ఓయ్ అవునమ్మా,
ఉయ్యాల కుదుపుతూ కుదిపేస్తున్నారమ్మా. ఇటువంటి జాలపాట పాడితే నాకు నిద్ర రా తల్లి.
మరేనమ్మా? అవునమ్మా.
ఒక్కసారి కృష్ణాధారం ఉయ్యాలేసి జాల పాడితే అప్పుడన్నా నిద్రపంగా బాగా ఊపుతారేమో తల్లి.
ఆహా ఆహా
అప్పుడన్నా నిద్ర వస్తుందేమో చూస్తానే తల్లి.
అలాగేనమ్మా.
ఏడుకొన ఉన్నది ఇంకా నాయన రే పల్లెల వెలసావయ్యా గోపాల కేటయ్యా గోపికల మనసల దోసి తెరలేచకు వెళ్ళేవా బామలాత చీరలైనా యవమాని అడిగారా. చీరల పట్టుకునే చెట్టుకేమో ఎవరగటయ్యా చిన్నగటయ్యా ముచ్చగటయ్యా.
రే పల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల దూసి చీరలేతుకు వెళ్ళావు. బాలలత చీరలైన శివమాని అడిగారు. చీరల పట్టకడే చెట్టెక్కి పోయావు. రారా కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య, ముద్దు కృష్ణయ్య.
రల్ల వరద కురిసింది గోవర్ధనగిరిలోన చిటికనేలతో పావయ్యా గోపాల కెటయ్యా.
గోవర్ధనగిరి పైన చిరగనీలతో బావయ్య గోపాల కృష్ణయ్య.
యాదవులు ప్రాణాలు కాపాడే దేవుడువా
యాదవల బాణాలు కాపాడి దేవుడువా.
రరగటయ్యా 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 గోపాలకటయ్యా ముసమసమో వలమో వల రూప రవయ్య కటయ్యా గోపాల కటయ్య రరగటయ్యా తిన్నగటయ్యా ముసిగటయ్యా.
రే పల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల దోసి చీరలేతుకు వెళ్ళావు. పామలత చీరలైన శివమాని అడిగారు. చీరల పట్టబడే చెట్టెక్కి పోయావు. రారా కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య, ముద్దు కృష్ణయ్య.
సరసాల పుట్టేవా రేపల్లెల పెరిగావా ఉతుడైన రాత్రి నీవు పాలు తాగి సబావా.
సరదాల కొట్టావు రే పల్లెల పెరిగావు, కంసుడైన రాక్షసి నీవు పాలు వెళ్ళి చంపావు.
ఏ పాలమడిగన ఎక్కెదవా కాళ్ళ తలపై తొక్కుదవా.
కాలవడగ ఎక్కిదివో కాల తలపై దొక్కిదివో.
అరగటయ్యా చిన్నగటయ్యా రరగటయ్యా నా చిన్నగటయ్యా ముత్తమతమో వలమో వల రూప రవయ్యా గటయ్యా గోపాల గటయ్య రరగటయ్యా చిన్నగటయ్యా బుద్ధి గటయ్యా.
ఆ ఆ
అమ్మా ఈ రామకృష్ణ అవతారం చాలా బాగుంది.
ఓ
కానీ మా ఆడ మా ఆడపడుచులందరూ ఊడుపుతుంటే నాకు నిద్ర రావట్లేదే తల్లి, కుదిపేస్తారే తల్లి.
అవునవును. ఆ మరేనమ్మా ఓయ్.
అమ్మా ఒకసారి జాగ్రత్తగా చక్కగా ఊపని తల్లి.
ఆ ఆహా
రామోతరుడు ఉయ్యాలేసి ఒక జాల పడితే అప్పుడన్నా బాగా ఊపుతారేమో చూస్తానే తల్లి అన్నారు.
ఆ ఆహా
అలాంటి కనదలి పేరమ్మది రామోతారం జాల పడుతుంది గోయవడా.
గోవిందే.
రామల్ల రాముడా రామాయణ కోదండ రాముడా రామాయణ
రావణ రావణ రామదేనా కోదండ రావణ రామదేనా
రామన్న రాముడా రామాయణ రామచంద్రుడు రామాయణ.
రావణ రావణ రామదేనా రామచంద్రుడు రామదేనా
ఏ రామాయ అవతారంలో రామాయణ రాజా వేలే రావణ రామాయణ.
రామాయ రామదేనా రాజా వేలేవయ్య రామదేనా
శివుడు వెళ్ళేసేవో రామాయణ చేతలు వెళ్ళాడేవో రామాయణ.
రామదేనా దేవ వెళ్ళాడేవో రామదేనా
రామాయణ రామాయణ
ఆధారే రావణ రామదేనా దారండావయ్యేదో రామదేనా
ఎడగడ నా కొడక రామాయణ ఎర్ర వెంకటరమణ రామాయణ.
ఎడవర రామదేనా ఎర్ర వెంకటరమణ రామదేనా
ఏడు నవరో రామాయణ ఎందుకుంటారయ్యో రామాయణ.
రామదేనా ఎంతో కొండారయ్య రామదేనా
ఓరి పాపోల తొన్నాయ రామాయణ కొడుకోరానా కొడక రామాయణ.
ఏ బాబోల తన్నాయి రామదేనా కొడగోరడ కొడగ రామదేనా.
అలా తల్లిగారి పేరమ్మదేవుడు జోల పాడుతుంటే అయ్యో బతుకడతా ఎంకల్లా నొతారా తారమ్మ నొతారా తారమ్మ.
ఆ. ఏ